అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ బూర్తి, సోషల్ జర్నలిస్ట్. ఈరోజు నిజాంపట్నంలో జరిగినటువంటి మత్స్యకార భరోసా కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఏకిపారేశారు. ఎలా ఏకిపారేశారంటే, రెండు సినిమాల మధ్యలో వచ్చి ఒక స్క్రిప్ట్ చదివి చంద్రబాబు చెప్పిందే చెప్పి వెళ్ళిపోతారన్నారు. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, Pavan Kalyan జగన్మోహన్ రెడ్డి లాగా సంపాదించలేదు. జగన్మోహన్ రెడ్డి ఎలా సంపాదించాడో ఎవరికీ తెలియదు, ఎక్కడ సంపాదించారో ఎవరికీ తెలియదు. దాని మీద ఇప్పటికీ లక్ష కోట్ల విలువ చేసే ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు ఎదుర్కొంటున్నాడో అందరికీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి కార్యక్రమం, అంటే ముఖ్యమంత్రి కాకముందు చేసే ప్రతి కార్యక్రమం కోట్ల రూపాయల వాల్యూ చేసే విధంగా నిర్వహించారు. మరి దానికి డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా చేశారో అందరికీ బహిరంగ రహస్యమే. కానీ ఆ స్థాయిలో Pavan Kalyan లేరు కాబట్టి Pavan Kalyan తన కష్టార్జితంతోనో లేదంటే పార్టీ ఫండ్తోనో కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. జనసేన పార్టీలో యథావాత చూస్తే పది కోట్ల ఫండ్ కూడా లేదు. ఇప్పుడు రాబోయే ఎన్నికలకు వెళ్ళాలంటే కనీసం వంద కోట్లు కని కేవలం ప్రచారానికి కావాల్సి ఉంది. మరి అలాంటి వంద కోట్లు పవన్ కళ్యాణ్కి ఎక్కడి నుంచి వస్తాయి? జగన్మోహన్ రెడ్డికి వచ్చే రూట్లో వస్తాయా, లేదా వేరే పార్టీలకి ఏదో రూట్లో వచ్చే ఆ రూట్లో వస్తాయంటే అలాంటి రూట్స్ ఏమి కూడా Pavan Kalyan కనిపించట్లేదు కాబట్టే సినిమాలు తీస్తున్నారని జనసేన పార్టీ కార్యకర్తలు, Pavan Kalyan ఫ్యాన్స్ చెప్తూ ఉన్నారు. ఈ రెండు మూడు సినిమాలతో వచ్చే డబ్బులతోనే ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి ఇంత నిజాయితీ కలిగినటువంటి పవన్ కళ్యాణ్ని package Star అని పిలుస్తున్నారు. ప్యాకేజ్ ఎక్కడ తీసుకుంటున్నారు? సినిమాల్లో యాక్ట్ చేసినందుకు గాను ఇంత ఫిక్స్ చేసి తీసుకుంటున్నారు. కనీసం ఆ మాత్రం అవగాహన లేకుండా పవన్ కళ్యాణ్ని విమర్శించడం, పవన్ కళ్యాణ్పై విరుచుకుపడడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? జగన్మోహన్ రెడ్డి సంపాదించే విధానం, Pavan Kalyan సంపాదించే విధానాన్ని ప్రజలు అర్థం చేసుకుంటే ఎవరు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎవరు స్టారో, ఎవరు ప్యాకేజీ స్టారో, ఎవరు డబ్బులు నిజాయితీగా వచ్చినాయో, ఎవరి డబ్బులు అవినీతి మార్గంలో వచ్చాయో అందరికీ అర్థమైపోతుంది. Thank you.
Please subscribe our channel.